Welcome to T10. నేను మీ రేవతి. BJP నేత bs yediyurappa మైనర్ బాలికను తన ఇంట్లో లైంగికంగా వేధించినట్లు సిఐడి తన ఛార్జిషీట్ లో పేర్కొన్నది. వేధింపులకు చెందిన 750 పేజీల ఛార్జిషీట్ ను సిఐడి గురువారం రిలీజ్ చేసింది. 17 ఏళ్ల అమ్మాయిపై లైంగిక వేధింపులకు పాల్పడిన కేసులో యడ్యూరప్పతో పాటు మరో ముగ్గురు నిందితులు కూడా ఉన్నారు. తన కూతురిపై యడ్యూరప్ప వేధింపులకు పాల్పడినట్లు ఆ అమ్మాయి తల్లి ఈ ఏడాది ఫిబ్రవరి 20వ తేదీన ఫేస్బుక్ అకౌంట్ లో ఓ వీడియో అప్లోడ్ చేసిన విషయం తెలిసిందే. 2024 ఫిబ్రవరి 2వ తేదీన ఉదయం 11:15 నిమిషాలకు బాధిత మైనర్ తన తల్లితో కలిసి యడ్యూరప్ప ఇంటికి వెళ్లారు. బెంగళూరులోని డాలర్స్ కాలనీలో ఉన్న ఆయన ఇంటికి వెళ్లారు. లైంగిక దాడి కేసులో సాయం కోరేందుకు వాళ్ళు మాజీ సీఎం ఇంటికి వెళ్లారు. తల్లితో మాట్లాడుతూనే యడ్యూరప్ప బాధితురాలి చేయిని పట్టుకున్నట్లు సిఐడి తన ఛార్జిషీట్ లో పేర్కొన్నది. ఆ తరువాత మైనర్ అమ్మాయిని మరో రూమ్ లోకి పిలిపించి గతంలో జరిగిన లైంగిక వేధింపుల ఘటన గురించి అడిగినట్లు తెలుస్తుంది. బాధితురాలి వయసు తెలుసుకున్న యడ్యూరప్ప ఆ తర్వాత లైంగికంగా వేధించే ప్రయత్నం చేసినట్లు సిఐడి రిపోర్ట్లో పేర్కొన్నారు. మాజీ సీఎం చేయిని తోసేసిన బాధితురాలు రూమ్ నుంచి బయటకు పారిపోయింది. బాధితురాలి తల్లికి యడ్యూరప్ప డబ్బులిచ్చినట్లు ఛార్జిషీట్ లో రాశారు. ఫిబ్రవరి 20వ తేదీన బాధితురాలి తల్లి వీడియోను అప్లోడ్ చేసిన తర్వాత ఈ కేసులో నిందితులుగా ఉన్న అరుణ్ రుద్రేష్, మారిస్వామిలు బాధితురాలిని ఆమె తల్లిని కలిసే ప్రయత్నం చేశారు. యడ్యూరప్ప ఇంటికి బాధితురాలిని ఆమె తల్లిని తీసుకెళ్లిన వాళ్ళు ఐఫోన్ గ్యాలరీ నుంచి ఫేస్బుక్ లో అప్లోడ్ చేసిన వీడియోను డిలీట్ చేయించారు. యడ్యూరప్ప ఆదేశాల ప్రకారం బాధితులకు 2 లక్షలు చెల్లించారు. యడ్యూరప్పపై ఫోక్సోలోని సెక్షన్ 8 కింద కేసు బుక్ చేశారు. ఐపీసీలోని సెక్షన్ 354A, 204, 2014 కింద కూడా ఫిర్యాదు నమోదు చేశారు. మిగతా ముగ్గురు నిందితులపై ఐపీసీ 204, 2014 సెక్షన్ల కింద కేసు పెట్టారు. ఇది ఇవాల్టి న్యూస్. చూస్తూనే ఉండండి t10.